ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన నామానికి వందనాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్యా, గత రాత్రి అంతయు మాకు తోడై మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ఇది మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా. మాకు ముందుగా మీరు నడిచి మేము చేసే పనుల్లో మాకు విజయం అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, మా కుటుంబాల చుట్టూ మా బిడ్డల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మా బిడ్డల్ని మమ్మల్ని విడిపించి క్షేమంగా ఈ దినమంతయు కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య, సామెతలు 10:12 ద్వారా మాకు సెలవిస్తున్నారు, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. అవును దేవా, మేము ఇతరుల దోషములను చూసి ఒక్కొక్కసారి ప్రేమించలేకపోతాము. కానీ దేవా, మీ ప్రేమ ఎంత గొప్పది. మేము ఎన్నెన్నో దోషములు, అపరాధములు, పాపములు చేసిన తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. ఎంతగా ప్రేమించారంటే దేవా, మిమ్మల్ని మీరే సిలువ మరణమునకు అప్పగించుకునేంతగా ప్రేమించారు తండ్రి. మాకు మార్గదర్శకంగా ఉన్నారు యేసయ్యా. నీకే వందనాలు చెల్లిస్తున్నాం దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను, దీర్ఘకాలిక రోగాలతో ఇంకా అనేక వ్యాధులతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి తండ్రి. దేవా, మీరే సహాయం చేయండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని మీరే సహాయం చేయండి, లేవనెత్తండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి యొక్క ప్రతి అవసరతను, అక్రతను మీ నామంలో తీర్చండి. ఏ విధమైన బాధలో, ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి, సమస్తము మీరు తెలుసు గనుక యేసయ్య, వారి యొక్క ఇబ్బందిని ఇరుకుల నుంచి విడిపించి తండ్రి, వారికి కావలసిన సమాధానము, నెమ్మది, ఏ అవసరతలో ఉన్నారో యేసయ్య వారికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి.
దేవా, చిన్నలను మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎండ తీవ్రతగా ఎక్కువ పెరుగుతున్న ఈ రోజుల్లో ప్రభా సురక్షితంగా కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో తోడై ఉండండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, జాబ్ కోసము ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డకు మంచి జాబ్ను దయచేయండి తండ్రి. ఇంటర్వ్యూకు వెళ్తున్న ప్రతి బిడ్డను వారు ఇంటర్వ్యూలో సక్సెస్ అవలాగున సహాయం చేయండి తండ్రి. జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి, సహాయం చేయండి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గర్భఫలము లేక ఎంతోమంది బాధపడుచున్నారు. వారికి చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, ఈరోజు బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి. మరింతగా ప్రభా ఆశీర్వాదాలతో ముందుకు వెళ్ళలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలో తోడై ఉండండి. మీ సువార్త అనేక మందికి చేరులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. రాష్ట్ర, దేశ పరిపాలనను జ్ఞాపకం చేసుకోండి. నాయకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై ఉండండి. మంచి పరిపాలన ప్రజలందరికీ అందులాగున సహాయం చేయమని సైనికులను, సైనిక కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. తోడై నడిపించమని తండ్రి. ఈ దినమంతయు ఇది మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.